Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనము. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి వందనములు. ఈ ఉదయకాలములో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే. అతడు వర్షింపకుండునట్లు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షం కురవలేదు. మరలా ప్రార్థించగా ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి తన ఫలమును ఇచ్చెను అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినది. నిజమే, ఒక మనుష్యుడు ఆసక్తితో ప్రార్థిస్తే ఈ ప్రకృతే లోబడుతుంది. మరి నీవు ఎన్ని రోజులయ్యింది ఆసక్తితో ప్రార్థన చేసి? పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం ఆసక్తితో దేవునికి ప్రార్థించింది, సంకెళ్ళు విడిపింపబడ్డాయి. ఈరోజు ఆసక్తి ఉందా నీకు? ఏ శక్తి లేకుండా ఉన్నావా? ఈ లోకంలో చాలామందికి పాపము చేయడానికి ఉండే ఆసక్తి ప్రార్థన చేయడానికి లేదండి. లోకాన్ని, లోక ఆశలను, రంగురంగుల ఆకర్షణీయమైన వాటిని ప్రేమించడానికి ఉన్న ఆసక్తి దేవుణ్ణి ప్రేమించడానికి లేదు. ఎదుటివారి ఎదుగుదలను ఓర్చలేక వారిని నిరాశపరచడానికి ఉండే ఆసక్తి ప్రోత్సహించడానికి లేదు. ప్రతిరోజు వార్తలు చదవడానికి ఉండే ఆసక్తి దేవుని వాక్యం చదవడానికి అసలు లేనే లేదు. ఎదుటివారిపై లేనిపోని మాటలు చెప్పడానికి, పొరుగువారిని విమర్శించడానికి, మనుషులను అనుసరించడానికి ఉండే ఆసక్తి ఏసయ్యను అనుసరించడానికి లేనే లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఆసక్తి దేని మీద? ఇలా ఉంటే దేవుడు తన నోటి నుండి ఉమ్మివేస్తాడు. రెండు పడవల మీద మన అడుగు ఉంటే గమ్యం చేరలేము కదా. ఆలోచించు, నీ ఆసక్తి ఎలా ఎవరిపై ఉందో. ఏలియా వంటి ఆసక్తి గల ప్రార్థనా జీవితం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీ కుటుంబం కోసం, సంఘము కోసం వ్యక్తిగతముగా ఆసక్తితో ప్రార్థన చేసి ఎన్ని రోజులయ్యిందో? ఆసక్తితో ప్రార్థించి చూడు. ఆలస్యమైనా సరే మునుపెన్నడూ చూడని దీవెన ఆశీర్వాదాలను పొందుకుంటావు. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.